తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన పెండింగ్ డిఏ బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్పై ఉద్యోగులు కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా ప్రతి ఒక్క అప్డేట్ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. విశ్రాంత ఉపాధ్యాయుల న్యాయ పోరాటం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం హైకోర్టుకు ఇప్పటికే పిటిషన్లు వేసిన 500 మంది ఉద్యోగులు, అదే బాటలో ఇతర శాఖల ఉద్యోగులు కూడా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెన్షనర్లు కీలక నిర్ణయాల దిశగా వెళ్తున్నారండి. పదవీ విరమణ ప్రయోజనాల కోసం హైకోర్టుకు అయితే వెళ్తున్నారు. ఇప్పటికే 500 మంది పిటిషన్స్ అయితే వేశారు. అదే బాటలో ఇతర శాఖల ఉద్యోగులు కూడా బయలుదేరుతున్నారు. నెలలు గడుస్తున్న అందకపోవడంతో తీవ్ర ఆందోళనకు అయితే గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3,59,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా వారిలో ఉపాధ్యాయులే దాదాపుగా 1,16,000 మంది ఉన్నారు. ఇక ఉద్యోగ విరమణ వయసును రాష్ట్ర ప్రభుత్వం 2021లో 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలకైతే పెంచిన విషయం తెలిసిందే. అయితే ఆ గడువు మార్చితో ముగిసిందండి. ఇక 2024 మార్చి నెలాఖరు నుంచి ప్రతి నెల కూడా దాదాపుగా 800 నుంచి 1000 మంది రిటైర్మెంట్ అయితే అవ్వబోతున్నారు. ఆ రిటైర్మెంట్ అయ్యేవారిలో సుమారుగా 400 మంది ఉపాధ్యాయులే ఉన్నారండి. గత 11 నెలల కాలంలో సుమారు 8,000 మంది ఉద్యోగ విరమణ పొందగా వారిలో 4,000 మంది దాకా ఉపాధ్యాయులు ఉన్నట్లు సమాచారం. ప్రభుత్వం నుంచి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక వారు ఇబ్బందులు అయితే పడుతున్నారు. దీనికి పరిష్కారంగా న్యాయస్థానం మెట్లు ఎక్కుతున్నారు. గత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 500 మంది విశ్రాంతి ఉపాధ్యాయులు న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు తెలుస్తోంది. ఇతర శాఖల ఉద్యోగులు కూడా ఇదే బాట పడుతున్నారు. హైదరాబాద్లో ట్రెజరీ విభాగంలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగి ఒకరు కొద్ది నెలల క్రితం హైకోర్టును ఆశ్రయించగా ఆయనకు 8 వారాల్లోగానే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలని సంచలన తీర్పు వెలువడింది. ప్రభుత్వం వెంటనే ఆ మొత్తాన్ని కూడా ఇచ్చేసింది. సో ఈ విషయం తెలిసిన రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా, ముఖ్యంగా విశ్రాంత ఉపాధ్యాయులు హైకోర్టుకు వరుస కట్టారు. పిటిషన్ దాఖలు చేసిన వారికి 8 వారాల్లో బెనిఫిట్స్ చెల్లించాలని తీర్పు వస్తుండగా ప్రభుత్వం సైతం 1-2 వారాల్లోనే చెల్లిస్తుంది.